హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మాకు పార్సెల్ వచ్చిందండి. తెలంగాణ భద్రాచలం నుంచి ఒక సిస్టర్ డైరెక్ట్ ఫ్లిప్కార్ట్ నుంచి పంపించారు. ఈ బాక్స్ అయితే మనం ఓపెన్ చేద్దాం. సిస్టర్ పేరు వచ్చేసి గ్రీష్మ. ఈ బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం, ఏటి వచ్చిందో చూడండి. చాలా పెద్దది బాక్స్ అయితే. ఇదిగోండి, నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఏటి వచ్చింది అనేది అయితే ఓపెన్ చేద్దాం, మీరే చూడండి. వావ్, పెద్ద పెద్ద బాక్స్లో. చాలా చాలా thank you sister, చాలా మంచిది, లేడీస్కి అయితే చాలా ఉపయోగపడతాయి. ఐదు బాక్సులు. సిస్టర్, మా విలేజ్లో అయితే కాలేజ్ అమ్మాయిలు ఉన్నారు. ఇవైతే కొన్ని నేను అయితే ఇస్తాను. మొత్తం అయితే ఐదు బేగులు పంపించారు. చాలా కాస్ట్లీవి. నేనైతే మొదటిసారి ఈ కాస్ట్లీ చూస్తున్నాను. ఒక్కొక్క బేగు వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా కాస్ట్లీది. ఇదిగోండి చూడండి కాస్ట్ కూడా.
గ్రీష్మ సిస్టర్, నేనైతే ఇదిగో అక్కకి ఇస్తున్నాను. వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, కాలేజ్ చేస్తున్నారు. సిస్టర్, నువ్వు పంపించిన గిఫ్ట్స్ అయితే ఇదిగో ఈ పాపకు కూడా ఇస్తున్నాను. టెన్త్ చదివి ఆపేసింది, ఇంట్లోనే ఉంది, హెల్త్ బాగాలేదు. సిస్టర్, అక్కకైతే ఒకటి ఇస్తున్నాను. Thank you sister. ఈ వదిన వాళ్ళ కూతురు కూడా ఉంది. నేనైతే మీరు పంపించిన గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. Thank you.